జై గురుదత్త, శ్రీ గురుదత్త. తెలుగు సినిమాకు బాలరాజు ఆయన, బాలచంద్రుడు ఆయనే, దేవదాసు ఆయనే, కాళిదాసు కూడా ఆయనే, కబీరు ఆయనే, క్షేత్రయ్య ఆయనే, అర్జునుడు ఆయనే, అభిమన్యుడు ఆయనే. ఆయన ఒక చారిత్రక పురుషుడు, జానపద కథానాయకుడు, అమర ప్రేమికుడు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఆయన ఒక బహుదూరపు బాటసారి. తెలుగు నటుడుగా, నిర్మాతగా, వరిచేలలో నుండి నాటకరంగం ద్వారా కళారంగంలోకి వచ్చిన వ్యక్తిగా, తెలుగు సినిమా తొలినాళ్ల అగ్రనాయకుల్లో ఒకరిగా, నాటకాలలో స్త్రీ పాత్ర ద్వారా ప్రాముఖ్యత పొందిన కళారంగ చిరస్మరణీయులుగా గుర్తింపు పొందినవారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. హై స్కూల్ విద్య కూడా దాటని అక్షరాస్యతతో మహాకవి కాళిదాసు, తెనాలి రామకృష్ణ వంటి మహాకవుల పాత్రలు వేయడం బహుసాహసం. వేసిన గొప్పగా మెప్పించడం బహు ఆశ్చర్యచకితం. నిజ జీవితంలో దైవభక్తి ఎరిగిన మనిషి అయిన పరమభక్తులైన తుకారాము, విప్రనారాయణులుగా జీవించిన తీరు అనన్య సామాన్యం. అమరశిల్పి జక్కన్నగా ఆయన వేసిన ముద్ర నిజానికి ఆయనకే చెల్లిందండి. ఇంకా ఆ పాత్రను ఎవరూ వేయలేరు. తెలుగు సినిమాలో డ్యాన్సులు మొదలుపెట్టిన మొట్టమొదటి హీరో ఆయనే. ద్విపాత్ర పోషణం ఆయనతోనే మొదలైంది. నవరాత్రి సినిమాలో ఏకంగా 9 పాత్రలు పోషించారు ఆయన. ఆయనే తొలి నవలా నాయకుడు కూడా. ఇక ప్రేమికుడు, భగ్న ప్రేమికుడు పాత్రలు ఆయనకే చెల్లినాయి. దేవదాసుగా విశ్వరూపాన్ని చూపించారు. హీరోకు ఒక స్టైల్ తీసుకొచ్చిన వారు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన ఫేస్ కట్ దగ్గర నుంచి డ్రెస్ మెయింటెనెన్స్ వరకు లక్షలాది మంది ఆయన అనుకరించారు. ఆయన స్టైలు కొన్ని తరాల వరకు శాసించింది అంటే అతిశయోక్తి కాదండి ఈ మాట. అక్కినేని నాగేశ్వరరావు గారు 20 సెప్టెంబర్ 1924 సంవత్సరంలో కృష్ణా జిల్లా గుడివాడ దగ్గరలో గల రామాపురంలో అక్కినేని పున్నమ్మ వెంకట్రత్నం దంపతులకు ఈ మహానటుడు జన్మించారు. వీళ్ళది మధ్యతరగతి కుటుంబమేనండి. ఆ రోజుల్లో అక్కినేని గారి కుటుంబం మధ్యతరగతి కుటుంబమే. అయితే నాగేశ్వరరావు గారికి 4 ఏళ్ల వయసు ఉన్నప్పుడే వాళ్ళ తండ్రి గారైనటువంటి అక్కినేని వెంకటరత్నం గారు మరణించారు. తండ్రి గారు మరణించడంతో బరువు బాధ్యతలు కుటుంబం మీద పడ్డాయి. దాంతో చిన్నప్పుడే వాళ్ళ అన్నదమ్ములకి ఆస్తి పంపకాలు జరిగిపోయాయి. వారి దగ్గరున్న మొత్తం ఆస్తిని పంచితే అన్నదమ్ములందరికీ కలిపి ఒక్కొక్కరికి 5 ఎకరాల భూమి వచ్చింది. అప్పట్లో ఎకరం అంటే 600 రూపాయలండి. అంటే 5 ఎకరాలు కలిపితే 3000 రూపాయలు. అయితే వాళ్ళ కుటుంబంలో ఎవరూ చదువుకుపోవడం వలన, చదువు లేకపోవడం వలన నాగేశ్వరరావు గారిని ఆ 3000 రూపాయలు పెట్టి దానితో చదివిస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నారు. చదవాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ముందు అనుకున్నా కానీ స్కూల్కి వెళ్ళినా చదువు అబ్బకపోతే, ఒకవేళ చదువుకుని బాగా ఉద్యోగం రాకపోతే ఈ 3000 రూపాయలు ఆస్తి కూడా పోతుంది కదా, అప్పట్లో ఉన్నటువంటి ఆస్తి అండి, ఈ 3000 రూపాయల ఆస్తి కూడా పోతుంది కదా అని బాగా ఆలోచించారు. అలా ఆలోచించిన వారిలో అక్కినేని పున్నమ్మ గారు ప్రధాన కారణం అండి. ఆ అక్కినేని గారి జీవితాన్ని మార్పుకి ప్రధాన కారణం అక్కినేని పున్నమ్మ గారు, అంటే నాగేశ్వరరావు గారి తల్లిగారు. వెంటనే చదువు మధ్యలో మాన్పించేశారు. అంటే ఆ 3000 రూపాయలతో చదువు పూర్తి స్థాయిలో చదువు అయినా ఆ సమయానికి ఉద్యోగం రాకపోతే వాడు ఎలా బతుకుతాడు అని ఆలోచించి వాడికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అందులో పెట్టడం వలన వాడు ఎదుగుదల అనేది ఉంటుంది, వాడి కాడి మీద వాడు నిలబడగలుగుతాడు అనే ఉద్దేశంతో పున్నమ్మ గారు అక్కినేని నాగేశ్వరరావు గారికి నిజానికి నాటకాలంటే ఇంట్రెస్ట్ అనమాట, ఎక్కువ చూసేవారు ఆయన నాటకాల్ని. అది గమనించినటువంటి తల్లిగారు పున్నమ్మ గారు ఆయన్ని నాటకాల వైపు మళ్లించారు. ఇక అప్పట్లో అక్కినేని పాటలు పాడటం, కోలాటం ఆడటం లాంటివి ఆయన ఎక్కువగా చేసేవారు. దాంతో కనీసం వాటిల్లో అయినా పైకి ఎదుగుతాడు అనుకుని పున్నమ్మ గారు నాటకాల్లో చేర్చమని అక్కినేని వాళ్ళ అన్నయ్య గారికి చెప్పారు. దాంతో 9 సంవత్సరాల వయసులోనే తొలిసారిగా ముఖానికి రంగు వేసుకున్నారు అక్కినేని నాగేశ్వరరావు గారు. అప్పటి నుంచి 19 ఏళ్ల వయస్సు వచ్చే వరకు నాటకాల్లోనే నటిస్తూ ఉన్నాడు. అంటే దాదాపు ఒక 10 సంవత్సరాల కాలం అంతా ఆ నాటకాల్లోనే జీవితం గెలిచింది ఆయనకి. మొదట ఒక్కొక్క నాటకానికి అర్ధ రూపాయి తీసుకునేవాడు. చిన్న చిన్నగా ఆదాయం పెరుగుతూ వచ్చింది. అర్ధ రూపాయి నుండి 5 రూపాయల వరకు ఎదిగాడు ఆయన. ఆ తర్వాత అప్పుడే సినిమా రంగం అభివృద్ధి చెందడం మెల్లమెల్లగా ప్రారంభమవుతోంది. అయితే సినిమాల్లో కూడా అవకాశాలు అందిపుచ్చుకుని అక్కడక్కడ ఏవో రావటం చేయటం చేసేవారు. చేతి నిండా నాటకాలు, సినిమాలు, రెండు చేతుల సంపాదన అంతా బాగానే ఉండేది. ఇక పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని పెళ్లి కూతురు కోసం వెతకడం మొదలుపెట్టారు. అయితే నాగేశ్వరరావు గారిని పెళ్లి చేసుకోవడానికి ఏ అమ్మాయి కూడా ముందుకు రావడం లేదు.
ఏ అందగాడు కాదా అంటే అందగాడే, కానీ అప్పట్లో సినిమా వాళ్ళకి పిల్లనివ్వకూడదు, అక్కడ చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనేది అందరూ అనుకునేవారు. అలా ఆ విధమైన భ్రమలో ఉండేవారు. అలా ఎంత వెతికినా పిల్ల దొరకలా. చివరికి అక్కినేని వాళ్ళ మేనమామ గారు కూతుర్ని అక్కినేని నాగేశ్వరరావు గారికి ఇచ్చి పెళ్లి చెయ్యను అని కూడా చెప్పేశాడు ఆయన. దాంతో కాస్త నిరాశ చెందారు నాగేశ్వరరావు గారు. కానీ అప్పుడు ఆయనకి తెలియదుగా ఆయన లైఫ్లోకి అన్నపూర్ణమ్మ వంటి దేవత రాబోతోందని. మామూలుగా పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు కదా, కానీ నాగేశ్వరరావు గారి విషయంలో కొద్దిగా మార్పు వచ్చింది. నాగేశ్వరరావు గారి పుణ్యం కొద్దీ అంటే పూర్వజన్మ వాసనా ఫలం దృష్ట్యా అన్నపూర్ణమ్మ గారి లాంటి ఒక దివ్యమైన భార్య ఆయన జీవితంలోకి వచ్చింది. అక్కడతో ఆయన వెలుగు ప్రారంభమైంది. ఆ పెళ్లి ఎలా జరిగిందంటారా? ఒకరోజు పేకాట్లో ఫ్రెండ్ అయిన ఒక అతను, మా అమ్మాయికి సంబంధాలు చూస్తున్నాం, ఎవరైనా ఉంటే చెప్పండి అని అడిగారట. దాంతో అక్కడ ఉన్నవారు అక్కినేని నాగేశ్వరరావు అని ఒక అబ్బాయి ఉన్నాడు, చాలా బుద్ధిమంతుడు అని చెప్పడంతో సరే అక్కినేని మామగారు అంటే అన్నపూర్ణమ్మ గారిని ఇచ్చి నాగేశ్వరరావుకి పెళ్లి చేయడానికి ముందుకు వచ్చారు. అయితే అతను సినిమా వాడు వద్దు అని అన్నపూర్ణమ్మ గొంతు కొయ్యొద్దని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన్ని బలవంతం చేసి, వద్దండి సినిమా వాళ్ళకి మన పిల్లని ఇవ్వడం వద్దు, అన్నపూర్ణమ్మ గొంతు కొయ్యకండి అని చెప్పేసి వాళ్ళ మామగారిని ఇబ్బంది పెట్టారు అందరూ. అయినా ఆయన వాళ్ళ మామగారు ఇతనిలో ఖచ్చితంగా దివ్యత్వం ఉంది, ఎదుగుతాడు నాకు తెలుసు అనే ఉద్దేశంతో ఎవరెన్ని చెప్పినా దగ్గరుండి పెళ్లి చేశారు అక్కినేని గారు మామగారు అనమాట. అంటే అంత దివ్య దృష్టి ఆయన ముందే ఊహించాడు అక్కినేని గారు ఎలా ఉంటారు అని. ఇక ఆ రోజు నుండి అన్నపూర్ణమ్మ గారు నాగేశ్వరరావు గారి జాడల్లో, కష్టాల్లో, కన్నీళ్ళు తోడుగా ఉంటూ ఈయన షూటింగ్స్లో బిజీగా ఉన్నా కూడా ఆమె తన కుటుంబాన్ని, పిల్లల్ని కాపాడుకుంటూ వచ్చింది. అందుకే అన్నపూర్ణమ్మని ఒక మంచి భార్య అనటం కంటే ఇక్కడ ఒక మంచి స్త్రీ అనాలండి. అంత గొప్పగా ఆ సంసారాన్ని కాపాడుకుంటూ వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు గారి భార్యగా అన్నపూర్ణ పెట్టిన తర్వాత ఆయన జీవితం పరిపూర్ణంగా మారిందండి. కాలు పెట్టిన తర్వాత, అన్నపూర్ణగా కాలు పెట్టిన తర్వాత ఆయన జీవితం మారిపోయింది. అక్కినేని వారి సినిమా జీవితం ఎలా ప్రారంభమైందో ఇప్పుడు మనం మాట్లాడుకున్నామండి. నిజానికి ఆయన సినిమాలోకి ఎలా వచ్చారనేది ఇది ఖచ్చితంగా మాట్లాడుకోవాలండి. ఆయన జీవితం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన సినిమాల్లోకి ఎలా అడుగు పెట్టారో తెలుసుకోవాలి, అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అది ఒక యాదృచ్ఛిక ఘటన అండి. ఇది ప్రముఖ చిత్ర నిర్మాత ఘంటసాల బలరామయ్య గారు ఆనాటి మద్రాసు వెళుతూ విజయవాడ స్టేషన్లో ట్రైన్ ఆగింది. విజయవాడ స్టేషన్లో పేపర్ చూసుకుంటున్నాడు ఆయన. ట్రైన్లో చూసుకుంటూ కిటికీలోంచి ఇలా బయటికి చూశాడు. ఓహో, కోలాహలంగా ఉంది బయట, ఏమిటా అని మళ్ళీ పేపర్లో చూసుకుంటూ కూర్చున్నాడు. మళ్ళీ 10 నిమిషాల తర్వాత ట్రైన్ ఇంకా కదలట్లా, ఇంకా సమయం ఉంది వెళ్ళటానికి అని చెప్పారు. సరే, మళ్ళీ బయటికి చూశాడు ఆయన. చూస్తుంటే ఒక నాటక బృందం అక్కడ బోల్డంతమంది నుంచున్నారు, నాటక బృందం వాళ్ళు. సరే, ఎప్పుడైతే ఈయన సినిమాల్లో ఉన్నారో నాటక బృందం కనిపించంగానే, మొహానికి రంగులు వేసుకుని వాళ్ళు అందరూ కనిపించంగానే వెంటనే ఆయన దృష్టి దాని మీదకి వెళ్ళింది. అంటే ఆయన అదే వృత్తిలో ఉన్నారు కాబట్టి దాని మీద వెళ్ళటంలో పెద్ద ఇదేం కాదు. వెంటనే ఆయన కళ్ళన్నీ ఒక్కసారి పరికించి ఘంటసాల బలరామయ్య గారు చూశారు. ఆ ప్లాట్ఫామ్ మీద ఈ నాటక బృందాన్ని అందరినీ చూశారు. చూస్తుంటే ఒక అతను వెనక్కి తిరిగి సన్నగా బక్కబలచగా ఉన్నాడు. ఆ వ్యక్తిని చూశాడు. వెంటనే ట్రైన్ దిగి బలరామయ్య గారు హుటాహుటిన అబ్బాయి దగ్గరికి వెళ్ళి, ఆ పక్క పలుచుగా ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి, ఏం బాబు, నువ్వు సినిమాల్లో నటించగలవా, నటిస్తావా, నీకెవితే నేను అవకాశం ఇస్తాను అన్నారు. ఆ బక్కపలచగా ఉన్న వ్యక్తి ఏమి చెప్పాలో తెలియనటువంటి తనంతో అలాగేనండి, నేను చేస్తానండి అన్నాడు. ఆనాటి నుంచి ఇంతింతై వటుడింతై మరియు దానింతైన భూవీధిపైనంతై తోయద మండలాభ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి అన్నట్లుగా ఒక సామాన్యుడు బ్రతుకు ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత శిఖరాలకు చేరుకున్న వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. నిజానికి ఆనాడు వామనుడు 3 అడుగులు నేలడిగి ఈ బ్రహ్మాండాన్నంతటినీ ఆక్రమించినట్లు నాగేశ్వరరావు గారు 3 సినిమాలతోనే కళామ్మ తల్లిని మొత్తం ఆ స్పేస్ని అంతటినీ కూడా ఆయనే ఆక్రమించుకున్నాడు. నటన అనే కళకి ఆయన ఒక యూనివర్సిటీ వంటి వారు. అక్కినేనిగా యావత్ తెలుగు ప్రజల మనసును దోచిన వారు మన అక్కినేని నాగేశ్వరరావు గారు. బలరామయ్య గారి పరిచయంతో సినిమాలకు పరిచయమయ్యి ధర్మపత్ని సినిమాతో ఏఎన్ఆర్ జీవితానికి తెరలేచింది. అప్పటి నుంచి తెలుగు చలనచిత్ర పరిశ్రమల్లో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడింది. సినీ వినీలాకాశంలో ధృవతారగా నిలిచిపోయారు. పలు రకాల సాంఘిక, పౌరాణిక, జానపద సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించాడు ఏఎన్ఆర్ గారు. నట సామ్రాట్ బిరుదాంకితుడుగా నట ప్రస్థానంలో ఎన్నో పాత్రలు నటించి మరెన్నో మరుపురాని చిత్రాల్లో తనకు మాత్రమే సాధ్యమయ్యే నటనతో అభిమానులను ఆకట్టుకున్నాడు నాగేశ్వరరావు గారు. 1953లో దేవదాస్ చిత్రంతో ప్రేమికుడిగా తన నటనకు గాను విమర్శకులు సైతం వాళ్ళ దగ్గర నుంచి ప్రశంసలను అందుకున్నాడు.
ఈయన మొట్టమొదట్లో దేవదాస్ సినిమాలో ఇతని ఏంటి, దేవదాస్ ఏంటి అనుకున్నారు. ఆ నటనలో విజృంభణ చూసి అందరూ చేతులెత్తి మొక్కారు. 1966లో విడుదలైన నవరాత్రి సినిమాలో 9 పాత్రలు నటించారు. 1975లో భార్య అన్నపూర్ణ పేరు మీద అన్నపూర్ణ స్టూడియో స్థాపించిన అక్కినేని అన్నపూర్ణ బ్యానర్లో మొట్టమొదటి సినిమా కళ్యాణి తీశారు. అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన మొట్టమొదటి బ్లాక్ బస్టర్ మూవీ ప్రేమాభిషేకం. 1981లో వచ్చిన ఈ సినిమా ఒక సంచలనం సృష్టించింది. అక్కినేని నటించిన తొలి స్వర్ణోత్సవ చిత్రం గురించి మాట్లాడుకోవాలంటే అది 1971లో వచ్చిందండి. దాని పేరు దసరా బుల్లోడు. తెలుగులో తొలి ద్విపాత్రాభినయం చేసిన నటుడు ఎవరయ్యా అంటే అక్కినేని వారే. చిత్ర పరిశ్రమని హైదరాబాదు రావటానికి కృషి చేసిన వారిలో మొట్టమొదటి వరుసలో అక్కినేని నాగేశ్వరరావు గారే ఉంటారు. పరభాషా చిత్ర పరిశ్రమ నుండి తెలుగు చిత్ర పరిశ్రమను వేరు చేసి మన పరిశ్రమ ఔన్నత్యాన్ని దేశ విదేశాలు చాటిన మహానటుడు, నిర్మాత, అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత మన అక్కినేని నాగేశ్వరరావు గారండి. అయితే ఆయనతోనే ఆగకుండా తన వారసులకు పరిశ్రమను అందించాడు ఆయన. 1940లో విడుదలైన ధర్మపత్ని అతను నటించిన మొట్టమొదటి చిత్రం అయితే, పూర్తి స్థాయి కథానాయకుడిగా నటించిన మొట్టమొదటి చిత్రం మాత్రం శ్రీ సీతారామ జననం. అది 1944లో వచ్చింది. ఆకర్షించే రాజకుమారుడి నుండి విరక్తి చెంది మద్యానికి బానిసైన ప్రేమికుడి వరకు, ధీరుడైన సైనికుడి నుండి పవిత్రుడైన ఋషి వరకు, కళాశాల విద్యార్థి నుండి సమర్థుడైన ప్రభుత్వ అధికారి వరకు వివిధ రకాల పాత్రల్లో వైవిధ్యభరితమైన నటనను చూపించారు. పౌరాణిక పాత్రలైన అభిమన్యుడు, విష్ణువు, నారదుడు, అర్జునుడు ఇలాగా ఎన్నో పాత్రలు వేసి మెప్పించారు. గ్రామీణ ప్రాంతాలకు అర్థం పట్టే సినిమాలైన బాలరాజు, రోజులు మారాయి, నమ్మిన బంట్లో నటించి తెలుగు నట సామ్రాట్గా పేరు పొందారు. మిస్సమ్మ, చక్రపాణి, ప్రేమించి చూడు లాంటి హాస్యప్రధాన చిత్రాలతో అందరి మన్ననలు అందుకున్నాడు. లైలా మజ్ను, అనార్కలి, బాటసారి, ప్రేమ్ నగరు, ప్రేమాభిషేకం, మేఘ సందేశం లాంటి నటన ద్వారా తెలుగు చిత్రరంగానికి విషాద రారాజుగా పేరు పొందారు అక్కినేని వారు. దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన ప్రేమాభిషేకం మాత్రం ఆయన జీవితంలో ఒక మైలురాయని చెప్పుకోవాలండి. కేవలం హైదరాబాదులో 533 రోజులు ప్రదర్శింపబడిన తెలుగు సినిమా రికార్డు నమోదు చేసింది ఇది ప్రేమాభిషేకం. ఇది అంతరాయం లేకుండా ఏ ఒక్కరోజు ఆగకుండా 365 రోజులు నడిచిన సినిమాల్లో ఒకే ఒక్క తెలుగు సినిమాగా ప్రేమాభిషేకం నమోదైంది. అంత అద్భుతంగా ప్రేమాభిషేకాన్ని జనం ఆశీర్వదించారండి. ప్రేమలో ఓడిపోయిన మందుకు బానిసైన ప్రేమికుడిగా దేవదాస్ చిత్రంలో నటన శరత్చంద్ర నవల్లోని కథానాయకుడికి నిజంగా జీవం పోసిందండి. శరత్చంద్ర నవల్లో కథానాయకుడు అంటే నాగేశ్వరరావు గారే అనే పద్ధతిలో గడిపోయింది. ఈ పాత్రకు ఆ తర్వాత ఎంతోమంది మరిన్ని భాషల్లో నటించిన హిందీ సినిమా నటుడు దిలీప్ కుమార్ గారు ఒక మాట అన్నారు, ఎంతమంది హీరోలు ఎన్ని దేవదాసు పాత్రలు వేసినా పక్కన పెట్టండి, వాటి గురించి మనం మాట్లాడద్దు, అక్కినేని నటించిందే అసలైన దేవదాసు అన్నాడు. ఇంతకన్నా చాలు కదండి, ఒక దిలీప్ కుమార్ లాంటి నటుడు ఆ మాట అన్నారంటే అది చిన్న విషయం అయితే కాదు. సామాజిక ఇతివృత్తంగా నిర్మించబడ్డ సినిమాల్లో సంసారము, బతుకు తెరువు, ఆరాధన, దొంగరాముడు, డాక్టర్ చక్రవర్తి, అర్ధాంగి, మాంగళ్యబలం, ఇల్లరికము, శాంతినివాసం, వెలుగునీళ్లు, దసరా బుల్లోడు, భార్యాభర్తలు, ఇలా చెప్పుకుంటూ పోతే ధర్మదాత, బాటసారి, కాళోజీ బుల్లోడు, ఇలాంటి సినిమాలన్నీ కూడా ఆయనకి బాగా లాభాలు తీసుకొచ్చి పెట్టేయండి. 1991లో ఆయన నటనా జీవితం స్వర్ణోత్సవ సందర్భంగా విడుదలైన సీతారామయ్య గారి మనవరాలు కొత్త యువనటుల చిత్రాలతో పోటీపడి బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచిందండి. మనిషిగా, సంఘజీవిగా కూడా అక్కినేని తన వంతు కృషి చేసేవారండి ఎప్పుడు కూడా. అయితే ఆయన ఏం చేసినా గుప్తంగా ఉంటారు, అందరికీ చెప్పుకోవాలన్న మెంటాలిటీ అయితే కాదండి. గుడివాడలోని కళాశాలకు భూరి విరాళం ఇచ్చినందుకు ఆ కళాశాల వారు అక్కినేని నాగేశ్వరరావు పేరిట ఏఎన్ఆర్ కళాశాల అని నామకరణం పెట్టుకున్నారు. తాను చదువుకోలేనందుకే పేదరికంలో ఉన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉపకార వేతనాలు, విరాళాలు ఇచ్చేవాడైన. విరాళాల రూపంలోనే కాకుండా ఒక గొప్ప సమాజ నిర్మాణానికి తోడ్పడాలని సుడిగుండాలు, మరో ప్రపంచం వంటి సందేశాత్మక చిత్రాలను ఆదుర్తి సుబ్బారావు గారి బ్యానరు చక్రవర్తి చిత్ర పతాకంపై నిర్మించారు. యావత్ ప్రపంచం గర్వపడేలాగా అగ్రనాయకుడుగా విరాజిల్లినటువంటి కళామ్మ తల్లి ముద్దుబిడ్డ ఏఎన్ఆర్ గారి నటనలో ఏమాత్రమూ సందేహం లేదండి. దేవదాసైనా, కాళిదాసైనా, అమర ప్రేమికుడైనా ఆయన ఒక లెజెండ్. అందుకే అనేక అవార్డులు ఆయనకి సలాం చేసేయండి. అవార్డులకి ఈయన సలాం చేయలా, అవార్డులే ఈయనకి సలాం చేసే. ఏఎన్ఆర్ అంటే తరతరాలకు తరగని గని. ఆయన సినిమాలు, పాత్రలు గొప్ప పాఠాలు లాంటివండి. తెలుగు సినిమా కీర్తిని నలుదిశలా చాటిన ఘనత ఏఎన్ఆర్ గారిది. ఆయన నిజంగా చెప్పాలంటే ఒక గొప్ప ఆర్థిక క్రమశిక్షణ కలిగిన వాడండి. అలా కాపాడుకుంటూనే వచ్చాడు ఆయన ఆర్థిక క్రమశిక్షణని. అంటే ఆయన సహజంగా అందరికీ అర్థం కాడండి. ఆయనలో విభిన్న కోణాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా పాత్రత ఎరిగి దానం చెయ్యి అని అంటాడు ఆయన. అపాత్ర దానం చెయ్యొద్దు, పాత్రత ఎరిగి దానం చేస్తే అలా చేస్తేనే దాని పుణ్యం అనేది నువ్వు అనుకునే పుణ్యం అనేది వస్తుంది అనుకునేవాడు ఆయన. అదే చెప్పేవాడు సమాజానికి కూడా. అంత విజ్ఞత ఆయన సొత్తు అండి, అంతే. అదొక్కటే మనం మాట్లాడగలం. అపాత్రదానం చేయకూడదనేది ఆయన ప్రిన్సిపల్, అది మొట్టమొదటి నియమం అండి. ఆయన చెప్పాలంటే ఆయన జీవితంలో అపాత్రదానం ఎక్కడ చేయలేదు ఆయన. తన విజ్ఞాన పరిధులను విశేషంగా విస్తరించుకోవడానికి కవులు మేధావులతో గడిపేవాడు ఆయన. సత్సాంగత్యంలో గడపడం ఆయన నిత్యకృత్యం అండి. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. 50 ఏళ్ల వయసులోనే కొంచెం గుండె దెబ్బతిందండి ఆయనకి. అమెరికాలో ఆపరేషన్ చేయించుకుని పునరుత్తేజం పొందారు ఆయన. అప్పటి నుంచి జీవనశైలిలో కొంచెం మార్పులు చేసుకున్నారు. తన శరీరాన్ని మనస్సుని అదుపులో ఉంచుకోవడానికి ఋషివలే కృషి చేశాడు. అంతవరకు 50 ఏళ్ల ముందు వరకు ఎలా ఉన్నా మాట పక్కన పెడితే 50 ఏళ్ల తర్వాత నుంచి మనస్సుని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేశాడు ఆయన. ఒక ఋషివలే గొప్ప సాధన చేసేవాడండి. గుండె చాలా తక్కువ శాతమే పనిచేస్తోంది అని డాక్టర్లు చెప్పారు. నిజానికి ఇంకో వ్యక్తి అయితే చనిపోవాలి, కానీ అచంచలమైన మనోధైర్యం, విచక్షణతో హృదయాన్ని దృఢంగా నిలుపుకున్నాడండి. నిజంగా మహామనిషి అని చెప్పుకోవాలి మనం. ఎందువలంటే ఆ దృఢత్వం ఎవరికీ ఉండదండి. నీ గుండె తక్కువ పనిచేస్తోంది, నువ్వు చనిపోతావు, జాగ్రత్తగా ఉండని చెబితే మనోవైకల్యాలు ఏమీ లేకుండా చక్కగా జీవితాన్ని గడిపాడండి. ఆ తీరు నిజంగా అన్యులకు సాధ్యపడదేమో అని నాకు అనిపిస్తోంది. సునిశితమైన పరిశీలన, చురుకైన చూపులు, పాదరసం లాంటి మెదడు, నిలువెల్లా రసికత, గుండె నిండా పట్టుదల, నిత్య కృషీవలత్వం, ఇవన్నీ కూడా అక్కినేని గారి గురించి చెప్పాలంటే సుగుణాలు, సులక్షణాలుగా మనం మాట్లాడుకోవచ్చండి. అయితే ఆయన 19 అక్టోబర్ 2013న అక్కినేని నాగేశ్వరరావు గారు తన పెద్ద ప్రేగుకు క్యాన్సర్తో బాధపడుతున్నట్లుగా ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించారు. ఆయన తన చివరి చిత్రం మనం అనే చిత్రంలో, అంటే 2014లో చిత్రీకరించారండి. అందులో నటించారు ఆయన. అప్పుడే ఒక అగ్ర హీరోయిన్తో చెప్పారు, ఇదే నా చివరి చిత్రం అవుతుంది అని కూడా అన్నారట ఆయన. అక్కినేని నాగేశ్వరరావు గారు 91 సంవత్సరాల వయసులో 2014 జనవరి 22న శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారండి. అర్ధరాత్రి దాటాక ఊపిరి తీసుకోవడం ఇబ్బంది పడుతుండటంతో కుటుంబ సభ్యులు 2:45 సమయంలో బంజారా హిల్స్ కేర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. 10 నిమిషాలకే డాక్టరు సోమరాజు వైద్యుల బృందంతో పరిశీలించి మృతి చెందారని నిర్ధారణ అయింది. ఆ రోజుతో ఒక కళా దిగ్గజం కళామ్మ తల్లి ఒడిలో నుంచి శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయింది. అయితేనేమండి, తెలుగు సినిమా బ్రతికున్నంతకాలం తరతరాలుగా ఆయన పేరు చెప్పుకునే విధంగా నటించి జగద్విఖ్యాతిని పొందాడండి మహానటుడైన ఆయన. కొంతమంది బ్రతికి బ్రతికున్న ఆయన అంత గొప్పగా బతికాడు, చనిపోయినా అంత గొప్పగానే చనిపోయాడండి. బ్రతికున్నప్పుడు ఎంత గొప్పగా బతికాడో చనిపోయిన తర్వాత కూడా అంత గొప్పగానే అందరి మన్ననలు పొందగలిగాడు. అంత గొప్ప నటుడు, ఎంత గొప్ప నటుడు. ప్రపంచవ్యాప్తంగా ఆయన చనిపోయిన తర్వాత ఎంత నివాళులు ఇచ్చారండి. ఎక్కడో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వాళ్ళు తెలుగు ప్రజలు సైతం కూడా ఆయనకి నివాళులు ఇవ్వగలిగారు. నిజంగా చెప్పాలంటే బ్రతికున్నంతకాలం తరతరాలుగా పేరు చెప్పుకునే విధంగా నటించి జగద్విఖ్యాతి పొందారు అమరజీవి ఏఎన్ఆర్ గారు. ఆయన నటించిన సినిమాలు, నిర్మించిన సినిమాలు అద్భుతమైన విజయాలు సాధించి రికార్డు సృష్టించాయండి. నటుడుగా ఆయన పొందని సత్కారాలు లేవండి. ఆయన చేరని బిరుదులు లేవు. పద్మశ్రీ నుంచి పద్మవిభూషణ్ వరకు, కళాప్రపూర్ణ నుంచి కాళిదాస్ సన్మానం వరకు, డాక్టరేట్ నుంచి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వరకు అన్నీ వరించాయి. ఒక్క భారతరత్న తప్ప ఘన గౌరవాలన్నీ దక్కించుకున్నారు ఆయన. అక్కినేని ఇంటర్నేషనల్ ఫౌండేషన్ స్థాపించారు. దాదాసాహెబ్ ఫాల్కే సమానమైన పురస్కారాలను ప్రతి ఏటా చలనచిత్ర ప్రతిభామూర్తులకు సమర్పించాలని సంకల్పం చేసుకున్నారు. దేవానందు మొదలు రేఖ వరకు ఎందరో ప్రజ్ఞా ప్రముఖులకు ఏఎన్ఆర్ నేషనల్ అవార్డును అందుకున్నవారే. అక్కినేని వారు మరణించిన తర్వాత వారి కుటుంబ సభ్యులు ఈ సాంప్రదాయాన్ని కూడా నిజంగా బతికించడం అనేది చాలా గొప్ప విశేషం అండి. ఆయన చనిపోయిన తర్వాత కూడా వారి కుటుంబ సభ్యులు ఈ సంప్రదాయాన్ని బతికిస్తున్నారు. అక్కినేని గారిలో ఒక చిన్న విషయం మాత్రం మనం మాట్లాడుకోవాలండి ఇక్కడ. ఒకరు ఆయన ఒక విషయం ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. ఆయన ఏమని చెప్పారంటే, ఒకరోజు నేను మైలాపూరు అద్దె రూములో కూర్చుని ఉండగా నా దృష్టి కిటికీ తలుపు పక్కనున్న ఒక బిస్కట్ ముక్క భారంగా మోసుకెళుతున్న ఒక చిన్న చీమ మీద పడింది. నా కళ్ళకి దాని ప్రయత్నం గొప్పగా కనిపించింది. ఇంతలో గాలి వీచి ఆ చీమతో పాటుగా బిస్కట్ ముక్క మట్టిలో పడిపోయింది. ఆ చీమ తన పట్టు వదలలేదు. మళ్ళీ పాక్కుంటూ వచ్చి మరో బిస్కెట్ ముక్కను చేత పట్టుకుని వెళ్తుంది. దాని ప్రయత్నం రాబోయే రోజుల కోసం ఇప్పటి నుంచే పొదుపు అన్న అయి ఉండాలి, లేక తనపై ఆధారపడిన వారి కోసం అయినా అయి ఉండాలి అనిపించింది నాకు. ఈ చీమలకి ఆశ ఎక్కువ, లేక వాటి పనే అదే అని కూడా ఆలోచించాను. మరుక్షణమే ఒక్కో చీమ కష్టపడితే కానీ పుట్టలోని లక్షల చీమలు బతకలేవు అనుకున్నాను. నాకు చీమల్లో ముందు దురాశ కనిపించింది, కానీ వెంటనే వాటిల్లో సహజమైన భవిష్యత్తుపై ఆశ కనిపించింది. ఈ రెండిట్లో ఏది నిజం, ఏది అబద్ధం అనే మీమాంసలో పడ్డాను నేను.
ఆ చీమ నుంచి గొప్ప జీవిత సత్యం తెలుసుకున్నాను. అదే నా చిత్ర జీవిత విజయాలకు పరోక్ష సోపానమైందని ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే చీమ నుంచి నేను ఎలా బ్రతకాలో, ఎలా ఉండాలో నేర్చుకున్నానని చెప్పినటువంటి మహోన్నతుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. మాటలు చెప్పడం ఆయనకి ఇష్టం ఉండదండి. ఆయనలో ఆయన ఒక చేతల మనిషి. ఆయనలో చిన్న రచయిత కూడా ఉన్నాడండి. తప్పుల్ని విజయాలకు మెట్లుగా చేసుకున్న మనిషి ఆయనండి. ఆయన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ విజయాలకు మెట్లుగా వేసుకున్నాడు. ఆయన అదృష్టాన్ని ఎన్నడూ నమ్మలేదండి. శ్రమ పడేవాడిని విశ్వసించే వ్యక్తి అండి ఆయన. ఎవరైతే శ్రమ పడుతున్నారో వాళ్ళని అభినందించేవాడు. నేను అదృష్టాన్ని నమ్ముకుంటానంటే ఆయన విశ్వసించేవాడు కాదు. జీవితాన్ని తనదైన కోణంలో చూసినా ఆ కోణం అందరికీ దిక్సూచి అయిందండి. శ్రమ ఏవ జయతే అన్నదే ఆయన నినాదం అయింది చివరి వరకు. అంటే అదృష్టమేవ జయతే అనేది ఆయన అనేవాడు కాదు, శ్రమ ఏవ జయతే అనేది అనేవాడు. ఒక చిన్న చీమ పడే శ్రమ ఆయనకి జీవిత స్ఫూర్తి అయింది. నిజంగా అక్కినేని గారు ఆయనలో అనేక రకాల, ఆయన జీవితంలో అనేక రకాల కోణాలు ఉన్నాయండి. అయితే విమర్శకులు విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు ఆయన్ని. కొసమెరుపు ఆయన స్వయం కృషి మీదే ఆధారపడ్డాడండి. ఆయన ఏ ఇంటర్వ్యూల్లో మాట్లాడినే ఇదే మాట మాట్లాడేవాడు. దానివల్ల ఆయన స్వయం కృషి వల్ల పైకి రావడం వల్ల దైవత్వానికి ప్రాధాన్యత ఇవ్వలేదండి. అందుచేత చాలామంది ఏఎన్ఆర్ నాస్తికవాది అని అంటారు. సహజం. ఎందువల్లంటే ఆయన స్వయం కృషితో పైకొచ్చాడు, ఆయన కృషిని నమ్ముకున్నాడు, కష్ట సుఖాలన్నీ చూశాడు. సరే, దైవత్వం అనేది వ్యక్తిగతమైన విషయం, అది మనం ఆయన్ని టచ్ చేయకూడదు. అంత మహోన్నతుడి విషయంలో మనం మాట్లాడకూడదు. ఆయన ఎప్పుడు నేను దైవ పూజ చేయను అని చెప్పుకున్నారు, కానీ మీరు చేయకండి అని చెప్పలేదండి. గొప్ప విశేషం ఇక్కడ. నేను చేయను అనే చెప్పాడు ఆయన. ఎందువల్లంటే నేను శ్రమను నమ్ముకున్నవాడిని అని చెప్పేవాడు తప్పించి మీరు చేయొద్దు, మీరు అలా ఉండొద్దు అని ఆయన ఏనాడు చెప్పిన సందర్భాలు నేనైతే పరిశీలించింది ఎక్కడా లేదండి. అలాంటిది ఎక్కడా నాకు కనిపించలే. బహుశా ఇంకెక్కడన్నా ఉందేమో. నాకైతే మీరు చేయకండి, నేను చేయలేదు కాబట్టి మీరు చేయకండి అనే మాట ఆయన నోటి నుంచి ఏనాడు రాలా. ఆయన వ్యక్తిగత విషయం మనకు అనవసరం. ఆయన ఆస్తికుడా నాస్తికుడా మనకు అనవసరం. కానీ నాస్తికుడైనా ఆయన ఏనాడు కూడా ఇలాగే మీరందరూ ఉండండి అనేది మాత్రం ఆయన ఎవరికీ చెప్పలా. ఆయన జీవితంలో ఆయన విషయాలు చెప్పుకునేవారు. కాబట్టి మనం ఆ వ్యక్తిగత విషయాలను పక్కన పెడితే అక్కినేని గారి జీవితం అంతా కూడా పరిపూర్ణత్వం పండినటువంటి జీవితం అండి. కొందరి జీవితాలు మొదల్లో బాగుంటాయి, చివరికి వచ్చేవాడికి దుర్భరమైన జీవితాన్ని గడుపుతారు. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారు మొదలు కష్టపడినా చివరి జీవితం చాలా ఆనందప్రదమైన జీవితాన్ని గడిపాడండి. ఎందువల్లంటే పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా చిత్ర పరిశ్రమలో అక్కినేని అనే ఒక పేరుతో చిత్ర పరిశ్రమను నాటుకుపోయిందండి. అలా తరతరాలు వచ్చేస్తున్నాయి. ఆ మాట పక్కన పెడదాం మనం. కానీ ఆయన ఎంత కష్టపడి బీజం వేసాడో ఆ బీజం పెరిగి పెద్దదై ఒక వటవృక్షంలాగా వచ్చింది. నిజానికి అందరూ చివరి దశలోకి వచ్చిన మహానుభావుల చరిత్రలన్నీ మనం విన్నాం. చివరి దశల్లోకి వచ్చేప్పటికి చాలా ఇబ్బంది పడిన వాళ్ళే ఉన్నారు. గొప్ప గొప్ప నటులు చివరి దశల్లోకి వచ్చేప్పటికి డబ్బులు లేని పరిస్థితుల్లో అడుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈయన ఆర్థిక క్రమశిక్షణ మరింకోటో మరింకోటో తెలియదు, కానీ ఆయన మాత్రం ఒక్కటేనండి, ఆయనలో నచ్చినటువంటి ఒకే ఒక్క పదం, అపాత్రదానం చేయకూడదు. ఇది మాత్రం శాస్త్రం కూడా మనకు అదే చెప్పిందండి. ఆయన శాస్త్రాన్ని నమ్ముతాడో నమ్మడో మనకు అనవసరం, కానీ ఆయన వ్యక్తిత్వం ఏంటయ్యా అంటే చాలా గొప్ప వ్యక్తిత్వం. అపాత్రదానం ఎప్పుడూ చేయొద్దు, పాత్రుడికి మాత్రమే దానం చేయి. అపాత్రదానం చేస్తే నువ్వు చేసిన దానాలన్నీ కూడా పోతాయి. అది తప్పు అని మన శాస్త్రమే చెప్తోంది. కాబట్టి అంత గొప్ప పరిపూర్ణుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.